16వ కీర్తన 8, 9 వచనాలను చదివితే, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను కదండి. ఇందాక పాట పాడుకున్నాం, సదాకాలము, సదాకాలము, ప్రతి సమయములో, ప్రతి సందర్భములో, ఎవ్రీ టైం కదండి, ప్రతి సమయంలో నా గురి నిలుపుచున్నాను, యెహోవా యందు నిలుపుచున్నాను. అంటే నా ఫోకస్ ఆయన మీద మాత్రమే ఉండాలి. ఆయన మీద మాత్రమే ఉన్నప్పుడు ఏమవుతుందంట? ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు కనుక నేను కదల్చబడను. క్రైస్తవ జీవితం అనేది ఇది మాత్రమే. ఆత్మీయ ప్రయాణము, విశ్వాస ప్రయాణము అన్నది ఇది మాత్రమే. ఈ విశ్వాస ప్రయాణంలో నా గురి యెహోవా మీద, దేవుని మీద, ఆయన మాటల మీద, ఆయన ఆజ్ఞల మీద, ఆయన చిత్తము మీద నా ఫోకస్ లేకపోతే, ఆయన ఏమి చెప్పాడో, నాకు ఎలా జీవించమన్నాడో నా ఫోకస్ ఆయన మీద లేకపోతే రెండు విషయాలు జరుగుతాయి. ఇక్కడ కండిషన్ అర్థం అవ్వాలి మనకి. ఒక విషయాన్ని మాత్రమే మనం వాగ్దానంగా తీసుకుంటామేమో కదా, ఒక విషయం మాత్రమే మనం ఆలోచన చేసే ప్రయత్నం చేస్తామేమో కదా. ఆయన నేను కదల్చబడను అని అన్నాడు అని చెప్పేసి సంతోషపడతామేమో కదా. నేను సంతోషపడతాను, ఆ వాగ్దానము నన్ను ఏమని చేస్తుంది? నువ్వు కదల్చబడవు, నీకేం కాదు, నీకు భయం లేదు. ఈ వాగ్దానాన్ని చూసి మనం సంతోషించొచ్చేమో, కానీ అది నెరవేర్చబడదు. నెరవేర్చబడాలి అని అంటే ఒక కండిషన్ ఉంది. ఈ రెండు వైపులా వాక్యం గురించి ఆలోచన చేయకపోతే క్రైస్తవుడు ఖచ్చితంగా యాక్సిడెంట్ అవుతుంది. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. నేను కదల్చబడను అని అంటే ఎందుకు కదల్చబడను? ఇది జరిగినప్పుడు ఇది జరుగుతుంది. ఏం జరగాలి? యెహోవా యందు నా గురి ఉంచాలి. ఎప్పుడు ఉంచాలి? సదాకాలం ఉంచాలి. అప్పుడప్పుడు కాదు, ఎప్పుడో ఒకప్పుడు కాదు, పండగలకు పబ్బాలకు, లేకపోతే ఆదివారం పూట కాదు కదా. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. దేవుడు నన్ను కదల్చనీయకుండా విశ్వాసంలో స్థిరంగా ఉండాలి. నా ఆత్మీయ ప్రయాణంలో నేను సాఫీగా నా ప్రయాణం సాగాలి అని అంటే, ఆయన మార్గంలో సాగాలి అని అంటే నేను చేయాల్సిన పని, నా గురి ఎప్పుడు కూడా సదాకాలము ఆయన మీద ఉండాలి. అప్పుడు మాత్రమే కదల్చబడను నేను.